ఆనే అన్న, కూలోళ్ళకు పైసలు మొదలెత్తే వీళ్ళు మంచోళ్ళు, ఈ ఇంటోళ్ళు మంచోళ్ళు పనికొస్తారు అని అంటివి. ఇదేనా మర్యాద? ఈ వారం రోజుల నుంచి తిరుగుతున్నా, అత్తలేరు. అందుకే వాళ్ళ నువ్వు ఏందో మాట్లాడుదురా. కైకిలు పైసలు ఇస్తారా లేకపోతే పనికి వస్తారా?
అడుగుతా పని అడుగుతా.
నడు దా.
ఎటు కైకిలు ఎక్కువ వస్తే అటు పోతుర్రు.
అవునే, నాలుగేళ్ల పేద మనిషి.
వాళ్ళదేంది?
నువ్వు కూడా ఉంటిగానే అన్నాడు. ఏమై బ్రో, నువ్వు కూడా ఉంటివా అన్నాడు. ఇంకా చెవులో పుల్లలు పెట్టుకున్నావు ఇంకా. ఆ? ఇదేనా ఇక?
ఇప్పుడు అడుగుదాం ఆగు.
కట్.
వేరే దిక్కు ఎక్కువ పోతే.
ఏమైనా?
కైకిలు ఎక్కువ ఎటు ఇస్తే అటు పోతుర్రు, వాళ్ళని అడుగుతావు ఇప్పుడు వాళ్ళను.
అడుగుతావా?
ఆ, అడుగుతా.
ఆ.
మరి వాళ్ళని ఎక్కువ ఇచ్చిన కావచ్చు, అటు వేరు కావచ్చు, నీకు ఏ పెట్టినా అటు వేరు. ఏం చేస్తావు మరి? ఇప్పుడు అడుగుతా ఆగు. ఆగు, అడుగుతా ఆగు.
ఈయన ఈడిదాకా వచ్చిండు పెద్ద పటేలా అని పిలుచుకొస్తే ఫోన్ పట్టుకొని ఓ టంక విని ఇటు వీనవి కాబట్టి. ఈ నువ్వేటే?
ఎట్లా బండిలో నేను పర్సు మరిచి వచ్చిందే.
ఏమో.
పర్సు వచ్చింది, పర్సు తీసుకొని వస్తానే.
ఏమో అన్నా, నీ నాలుగు గంటలు ఏట అర్థం అయితలేవు కానీ.
పర్సు తీసుకొని వస్తా, మళ్ళీ వాళ్ళని ఎత్తుకుపోదురు.
ఆ బ్రో, నువ్వు ఆపనెక్కర వేసుకుని ఆయనతో ముచ్చట చెప్పిపోలేవు ఏదన్నోటి. ఏంటిది? ఒకరు ఫోన్ వచ్చింది, ఒకరు ఫోన్ మర్చిపోడు, ఒకరు పర్స్ మర్చిపోడు. మంచిగా ఉంది మీరు ముచ్చట కానీ. చీ అవ్వాయ్. ఒరే అవ్వా. ఉన్నారా? గా షారాన్ ఉన్నదా?
చారణ.
ఆ.
చారణ కాదు, చామంతి.
ఆటాను ఉన్నదా?
ఆటన కాదు, ఆమంతి.
ఆమంతి. రూపాయి ఉందా? రూపాయి?
రూపాయి కాదు, రూపవతి. ఊరు పెళ్లి అయిపోయింది, వెళ్ళిపోయింది.
వెళ్ళి, ఆ నీలావతి ఉందా? సైకిల్ తీసుకొని ఇన్ని రోజులే.
లేదు, లేదు, నీలావతి లేదు, నీళ్ళకు పోయింది.
నీళ్ళకు పోయిందా? ఏంది? ఈ ఆమె ఇక్కడ తాగే నీళ్ళు ఆమె లేవా?
రెండు లైన్లు ఉన్నాయి. ఏ నీళ్ళు పోయిందో తెలియదు.
రెండు లైన్లా? ఏ లైన్లు? రెండు లైన్లు?
General water, general water.
ఏంటిది? Mineral water?
General water.
Mineral water?
General water.
Mineral water ఉందా? జనరల్ వాటర్ ఉందా? అబ్బో. అయితే భాగ్యవతి ఉందా?
భాగ్యవతి లేదు.
ఎటు పోయింది?
వాళ్ళ బామ్మర్ది సమృద్ధి అయితే కుడకలెత్తాని పోయింది.
ఏంటిది, ఏంటిది?
వాళ్ళ బామ్మర్ది సమృద్ధి అయితే కుడకలెత్తాని పోయింది.
బామ్మర్ది సమృద్ధి అయితే కుడకలేవేందా? వాళ్ళ బామ్మర్ది పెదాని చేతి కుడకలేవేందా? ఓ, అట్లా కాదవ్వా. బామ్మర్ది మొగోళ్ళు పెదవాని అయితే అరవా నువ్వు చిత్రం.
దేవుడా, నువ్వు చెప్పేదాకా వింటలేవయ్యా. వాళ్ళ బామ్మర్ది బిడ్డ పెద్ద మనిషి అయితే కుడకలేస్తాని పోయింది.
గట్లనా? నువ్వు అలా భాగ్యవతి ఎటు పోయిందంటే బామ్మర్ది పెద్ద మనిషి అయితే కుడకలేవేందా అనబడితివి.
లేదే, నేను చెప్పేదాకా నువ్వు వినలేవు.
వినలేదు. మరి గా కొమరావు ఉందా అవ్వా?
కొమరావు లేదు.
ఎటు పోయింది?
కొమరెల్లికి పోయింది.
కొమరెల్లికేందా?
కోడిని పట్టుకొని పోయింది.
ఏందేంది?
కోడిని పట్టుకొని పోయింది.
ఓ బా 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 బా. గా కోడిని పట్టుకొని కొమరెల్లి పోతారా ఎక్కడన్నా? కోడిని పట్టుకొని గా కొమరెల్లి కాడ బండారు, పుట్టెడు బండారు మొక్కి బంతి పూల దండ మల్లన్న పట్నాలు నడితే కనుక కోడిని పట్టుకొని కొమరెల్లి పోతారా అవ్వ?
కొమరెల్లికి పోయింది.
గడ కోసుకుంటారు ఎక్కడన్నా?
అయ్యో, నీకు తెలియదా? అక్కడ కోశాపు ఉంది, కోడిని కోసుకొని అక్కడ
కోని కోసుకొని తినడానికి ఏందా? అవునా, మంచి బిడ్డ చెప్పు. నిన్ను మంచిగానే కైకిలేసిన నేను మంచిగానే సంబరపడ్డ పోయి. ఇక చాలు ఇక. ఎట్లా షారాన ఉందా అంటే షారాన కాదు షాబంతి దేవి అనబట్టే. ఆటాన ఉందా అంటే ఆటాన కాదు అరిబంతి అనబట్టే. బారాన ఉందా అంటే భాగ్యవతి అనబట్టే. రూపాయి ఉందా అంటే రూపవతి అనబట్టే. ఇంకా నీలమైన ఉందా అంటే నీలాడికి నీళ్ళైనా వాళ్ళైనా తెలియదు, మినరల్ వాటర్ ఉంది, జనరల్ వాటర్ ఉంది అనబట్టే. ఇంకా కౌరవ ఉన్నదా అంటే కౌరవ కోడిని పట్టుకొని కొవిరెలికేంది అనబట్టే. ఇంకా కొవిరెలికి కోడిని పట్టుకొని పోతారా అవ్వా అంటే కొమరెల్లి కాడ పుట్టరు బండారు, ఆడ పూజ చేసుకున్న తర్వాత ఆడ పోషవ తల్లి ఉంది, ఆడ కోడిని కోసుకొని తినొచ్చు అనబట్టే. ఇక ఎట్లా మరి ఇవన్నీ చెప్తురు కానీ కైకిలి మీ నేసుడు మాది బుద్ధి తక్కువ. ఆ?
ఏ అత్తం బిడ్డ, అత్తం వచ్చినాక అత్తం, వాళ్ళందరూ వచ్చినాక అత్తం.
ఆ? ఇక వచ్చినట్టే ఉంది, మీరు ఎలిగెలిగి చేసినట్టే ఉంది. ఆడ ఎగవాడి దుంతే అది నలంతి ఏరినట్టే ఉంది. కానీ మీరు
అట్లేం లేదు బిడ్డ, కొమరవ్వ వచ్చినాక అత్తం.
కొమరవ్వ వచ్చినాకనే వస్తారా? ఇక అదివారి దాకా రారు.
ఏం చేయమంటావు బిడ్డ, కొమరవ్వ ఏమో కొమరవెల్లి పోయి, నీలవతి ఏమో నీలవ పోయి, ఆ శారద ఏమో.
ఆ.